మేషం. ఇంటికి దూరంగా ఉంటారు. కోర్టు వ్యవహారాల్లో నిర్లక్ష్యం వద్దు. ఆధ్యాత్మిక భావాలు పెరుగుతాయి. వృధా ఖర్చులు తగ్గించాలి. రహస్యాలు దాచాల్సి ఉంటుంది. జాగ్రత్త. బంధువులతో విరోధం ఉంటుంది. బద్ధకం వద్దు. వృషభం. రుణ వ్యయాలు అనుకూలంగా ఉంటాయి. ఆకాంక్షలు నెరవేరుతాయి. ఖరీదైన వస్తువులను సేకరిస్తారు. ఆదాయం మెరుగ్గా ఉంటుంది. మిత్రులతో వినోదాల్లో పాల్గొంటారు. సంతాన వ్యవహారాలు తృప్తినిస్తాయి. మిథునం. చాకచక్యంగా పనిచేస్తారు. స్థిర నిర్ణయాలు సత్ఫలితాలను ఇస్తాయి. అధికార వృద్ధి ఉంది. పోటీల్లో విజయం సాధిస్తారు. గౌరవం వృద్ధి చెందుతుంది. దూర ప్రాంతాల్లో స్థిర నివాసానికి చేసే ప్రయత్నాలు లభిస్తాయి. కర్కాటకం. పనులకు ఆటంకాలుంటాయి. ఉన్నత విద్యపై ఆసక్తి ఏర్పడుతుంది. సంతానంతో విభేదిస్తారు. దైవచింతన పెరుగుతుంది. తీర్థయాత్రలకు అనుకూలం. గురువులను సేవిస్తారు. ఎముకల సంబంధ సమస్యలుంటాయి. సింహం. బలహీనతల వల్ల ఇబ్బంది పడతారు. పనులు సవ్యంగా సాగవు. ఆర్థిక చికాకులు ఏర్పడతాయి. శత్రుపీడ పెరుగుతుంది. పరిశోధన రంగంలోని వారు అప్రమత్తంగా ఉండాలి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. కన్య. ఆకాంక్ష నెరవేరుతుంది. అంతర్గత ఆనందం పెరుగుతుంది. నూతన వస్తువులను సేకరిస్తారు. కుటుంబ వ్యవహారంలో జీవిత భాగస్వామి సూచనలు మేలు చేస్తాయి. మానసిక శారీరక సౌఖ్యాలను పొందుతారు. తుల. అన్ని పనుల్లో విజయం సాధిస్తారు. దుర్వ్యసనాల నుంచి బయటపడే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. పోటీల్లో గెలుస్తారు. బంధువుల తోడ్పాటు లభిస్తుంది. నూతన వస్తువులను సమకూర్చుకుంటారు. కీర్తి పెరుగుతుంది. వృశ్చికం. ఆటంకాలన్నీ అధిగమిస్తారు. ఆర్థిక లావాదేవీలు సజావుగా సాగవు. ఆలోచనలు పెడదారిన పడతాయి. కీలక వేళల్లో మిత్రుల సూచనలు పాటించండి. అనవసర ఆందోళనలను వదిలిపెట్టాలి. విలువైన వస్తువులు జాగ్రత్త. ధనుస్సు. ధన సంబంధ ఇబ్బందులుంటాయి. బుద్ధి నిలకడగా ఉండదు. స్వజనులతోనే విరోధం ఏర్పడుతుంది. పనులు నిరాశాజనకంగా సాగుతాయి. మనశ్శాంతి కరువవుతుంది. సహచరుల నుంచి సహాయ నిరాకరణ ఎదురవుతుంది. మకరం. సహోద్యోగులతో సఖ్యత పెరుగుతుంది. ఆశించిన ప్రయోజనాలు నెరవేరుతాయి. ఆర్థిక లావాదేవీలుంటాయి. నాయకత్వ లక్షణాలను చూపుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. కుంభం. మనసులోని మాటను స్పష్టంగా చెప్పలేక ఇబ్బంది పడతారు. బ్యాంకు లావాదేవీలు నష్టదాయకంగా ఉంటాయి. ముందుచూపు లేమి వల్ల సమస్యలొస్తాయి. అకారణ విరోధం గోచరిస్తోంది. వేళకు భోజనం ఉండదు. మీనం. ఉన్నత స్థితిని కాంక్షించి చేసే పనులు సఫలమవుతాయి. డబ్బుకు ఇబ్బంది ఉండదు. వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. నిరుద్యోగులకు మేలైన రోజు. జన్మస్థలం గురించిన చర్చ జరుగుతుంది. వాహన యోగం ఉంది. శుభమస్తు.